Hi friends, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి దూసుకొస్తున్న భారీ అల్పపీడనం, తెలుగు రాష్ట్రాలకి భారీ వర్షాల ముప్పు పొంచి ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. Welcome to A P weather news. A P Telangana weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. టుడే వెదర్ అప్డేట్ ఏమిటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఇవాళ కోస్తాంధ్రలో ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు నైరుతి ఋతుపవనాలు చురుగ్గా కొనసాగుతున్నాయని వాతావరణ శాఖ అంచనా వేస్తున్నారు. రాగల ఇరవై నాలుగు గంటల్లో కోస్తాంధ్ర, రాయలసీమ, దక్షిణ తెలంగాణలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉంటే రాగల ఇరవై నాలుగు గంటల్లో అరేబియా సముద్రంలో ఏర్పడిన భారీ అల్పపీడనం క్రమేపీ బలపడి ఇటు దక్షిణ తెలంగాణ, రాయలసీమలోకి ప్రవేశించే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో రాగల రెండు రోజులు దక్షిణ తెలంగాణ, రాయలసీమకి అతి భారీ వర్షాలు కొన్ని చోట్ల అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉంటే నైరుతి ఋతుపవనాలు రాయలసీమ అంతా విస్తరించినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తర కోస్తా జిల్లాలైన విశాఖపట్నం వరకు నైరుతి ఋతుపవనాలు విస్తరించినట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, అనంతపురం, వైఎస్ఆర్ జిల్లా, నంద్యాల, మదనపల్లి, బళ్ళారి జిల్లాలో ఈ అల్పపీడనం ప్రభావంతో రాగల రెండు రోజులు ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తా విషయానికి వస్తే చిత్తూరు, తిరుపతి, నెల్లూరు జిల్లాలో ఓ మోస్తరు వర్షాలు మాత్రమే అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇటు మధ్య కోస్తా జిల్లాలైన గుంటూరు, కృష్ణా, ప్రకాశం జిల్లాలో మాత్రమే అక్కడక్కడ ఓ మోస్తరు నుంచి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో వర్షాలు చాలా తక్కువగా ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అరేబియా సముద్రంలో ఏర్పడిన భారీ అల్పపీడనం ప్రభావంతో దక్షిణ తెలంగాణ, మధ్య తెలంగాణలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాగల రెండు రోజులు రాయలసీమ, దక్షిణ తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే ఇవాళ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కాస్త ఉష్ణోగ్రత తగ్గుముఖం పట్టినట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇవాళ తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే ఇవాళ తెలంగాణలో నలభై డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఉత్తర తెలంగాణలో ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైనట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తున్నారు. ఇంకా దక్షిణ తెలంగాణ విషయానికి వస్తే దక్షిణ తెలంగాణలో నలభై మూడు డిగ్రీల దాకా ఉష్ణోగ్రత నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇంకా ఏపీలో ఉత్తరాంధ్రలో మ్యాక్సిమం ముప్పై ఎనిమిది నుండి ముప్పై తొమ్మిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇంకా మధ్య కోస్తా విషయానికి వస్తే నలభై నుంచి నలభై మూడు డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రత నమోదైనట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇక రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో నలభై నుంచి నలభై మూడు డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రత నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు.